EPS employees pension scheme 1995లో private, ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ తరువాత ఆర్థిక భద్రత ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం అందించిన పింఛన్ పథకం. ఈ పథకం ఆధారంగా ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత లేదా శారీరకంగా దెబ్బతిన్నప్పుడు వారికి నెలవారీ పింఛన్ అందిస్తుంది. కానీ ఈ పథకం ప్రారంభం నుండి పింఛన్ మొత్తాలు చాలా తక్కువగా ఉండడం వల్ల చాలామంది ఉద్యోగులు దీనిని చాలా అంగీకరించలేదు. ప్రస్తుతం ఈ పథకంలో భాగంగా అందించే కనీస పింఛన్ 1000 రూపాయలు మాత్రమే ఉంది. ఇది చాలామంది రిటైర్డ్ ఉద్యోగులకు సరిగా సరిపోదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉద్యోగులు మరియు వివిధ సంఘాలు పింఛన్ పెంపుదల కోసం ప్రభుత్వానికి అనేక వేడుకలు చేసినా కొన్ని దశలలో ప్రభుత్వం ఈ పెంపును అమలు చేయాలని భావిస్తోంది. ప్రస్తుతం ఈపీఎస్ కింద కనీస పింఛన్ 1000 రూపాయలు మాత్రమే ఉంది. ఈపీఎస్ పథకం ప్రారంభం నుండి ఇది మారలేదు. అయితే ప్రస్తుతం ధరలు పెరిగిపోవడంతో ఉద్యోగులు ఈ స్థాయి పింఛన్తో జీవించడంలో కష్టపడుతున్నారు. అందుకే కేంద్ర ప్రభుత్వం పింఛన్ను 9000 రూపాయలు వరకు పెంచేందుకు పలు ప్రతిపాదనలు తీసుకువచ్చింది. పింఛన్ పెంపు ప్రతిపాదన. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంతో కార్మిక శాఖ మరియు EPFO ఆలోచనల్లో ఉన్న ప్రతిపాదన ప్రకారం కనీస పింఛన్ 9000కి పెంచాలని చర్చలు జరిపినట్టు సమాచారం. ఈ ప్రతిపాదన వ్యాపక సంఘాలు, పింఛన్దారుల సంఘాలు మరియు వివిధ కార్మిక సంఘాలు కూడా ప్రోత్సహిస్తున్నాయి. ఈ పెంపు అనేది పెరిగిన జీవన వ్యయం, ఆరోగ్య సేవలు మరియు ఇతర ప్రాథమిక అవసరాలను దృష్టిలో ఉంచుకుని రూపొందించబడింది. ఈ పెంపుతో పెన్షనర్లను కష్టాలు తేలిపోతాయి మరియు వారు సౌకర్యంగా జీవించగలుగుతారు.
వృద్ధి చెందిన ధరలు. ధరలు పెరిగిన నేపథ్యంలో 1000 రూపాయలు పింఛన్ రిటైర్డ్ ఉద్యోగులకు అంగీకరించబడినంత వరకు సరిపోదు. కరెంట్ పోషకమైన పింఛన్ ద్వారా అవసరాలు తీరడం కష్టంగా మారింది. వల్యమైన వనరులు లేకపోవడం. చాలా పెన్షనర్లు రిటైర్ అయిన తరువాత మరే ఆర్థిక వనరులను కలిగి లేరు. వారి ఏకైక ఆదాయం పింఛన్ మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ పథకం కింద పెంచిన పింఛన్ వృద్ధి ఉద్యోగులకు ఎంతో సహాయపడుతుంది. పెన్షనర్ల సంఘాల డిమాండ్లు. పెన్షనర్ల సంఘాలు గత కొన్ని సంవత్సరాలుగా ఈ పింఛన్ పెంపు కోసం ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఈ ప్రతిపాదన చాలా మంది ఉద్యోగులకు సరైన జీవిత స్థాయి అందిస్తుంది.
చరిత్రాత్మక అన్యాయాలు. ఈపీఎస్ పథకం ప్రారంభమైనప్పుడు దీనికి సంబంధించిన పింఛన్ ఎంతగానో తగ్గిపోయింది.
గత 10 సంవత్సరాలుగా పెన్షనర్ల సంఖ్య పెరిగినా పింఛన్ మొత్తాలు కంటే పెరిగిన ధరల కారణంగా అన్యాయంగా మారింది. ఈపీఎస్ పథకం ముఖ్యాంశాలు. సహకార వృద్ధి. ఈ పథకం కింద ఉద్యోగి తన ప్రాథమిక జీతం యొక్క 12% epf కింద దాఖలు చేస్తాడు. అందులో 8.33% పింఛన్ కోసం కేటాయించబడుతుంది. పింఛన్ అర్హత 58 సంవత్సరాల వయస్సు మరియు కనీసం 10 సంవత్సరాల ఉద్యోగం పూర్తి చేసిన వారికి పింఛన్ అందుతుంది. పింఛన్ లెక్కింపు. ఈ పథకంలో లెక్కింపు సాధారణంగా ఉద్యోగి యొక్క 60 నెలల జీతం ఆధారంగా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ పథకం ద్వారా అందించే కనీస పింఛన్ 1000 రూపాయలు మాత్రమే ఉంటుంది. పింఛన్ మార్పులు. 2014లో ఈ పథకంలో కనీస పింఛన్ 1000 రూపాయలు పెరిగింది. కానీ దానితో సహా పెరిగిన ధరలు మరియు పెన్షనర్ల సంఖ్యను దృష్టిలో ఉంచుకొని చాలామంది పెద్దలు దీనిని సరిగా మిగతా అవసరాలను తీర్చుకోగలిగే స్థాయికి తీసుకోలేకపోతున్నారు. పెంపు ప్రతిపాదనపై చర్చలు. పెంచిన పింఛన్ మార్గదర్శకాలు. పింఛన్ పెంపు ప్రతిపాదన ప్రస్తుత చర్చలలో ఉంది. 2025 మధ్యలో ఈ పెంపు అమలు చేసే అవకాశం ఉంది. ఫలితాలు. 9000 రూపాయలు పెన్షన్ పెంచితే దీనితో పెన్షనర్లు ప్రాథమిక ఖర్చులు తీయగలుగుతారు. వారి ఆరోగ్య అవసరాలను కూడా తీర్చగలుగుతారు. ఆర్థిక నిబంధనలు. పెంచిన పింఛన్ ప్రభావం epfo ఫండ్ మీద పడవచ్చు. దీన్ని నిర్వచించడానికి ఎఫెక్టివ్ ప్లాన్ అవసరం. రాజకీయ మరియు అధికారిక సమీక్షలు. పెంచిన పింఛన్ అమలు రాజకీయ సమీక్షలు, కాపీ రెగ్యులేషన్స్ వల్ల కొంత సమయం పడవచ్చు. భవిష్యత్తులో సాంఘిక సమగ్రత. పెరిగిన పింఛన్ ద్వారా ఉద్యోగుల సంఖ్య పెరుగుతుంది. అలా చేస్తే ఈ పథకం మరింత సమర్థవంతంగా పనిచేస్తుంది. సంక్షిప్తంగా, ఈపీఎస్ పథకంలో కనీస పింఛన్ పెంపు 9000 రూపాయలుపై ప్రతిపాదన పెద్ద పరిశ్రమ మరియు పింఛన్దారుల కోసం ఉత్తమ మార్గాన్ని చూపుతుంది. కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకుంటే పెన్షనర్లకు విపరీతమైన సాయాన్ని అందిస్తుంది. సమీక్షలు కొనసాగుతున్నాయి, కానీ ప్రతిపాదన అమలు అయితే రిటైర్డ్ ఉద్యోగులకు మంచి జీవన